తాగమ్మా. గుడ్డు, గుడ్డు.
వద్దులేరా?
తాగు, కుడి తెచ్చుకో.
కుడితే నేను కుడుతులు గిట్టులు తాగను.
ఇంకేంది?
తలారి, మరి నా ఊరు, నా పల్లె పట్టణం, నా కులగోత్రం అడుగుతున్నావు కదా, తెలుపు నాలుగిచ్చు. ఆహా, గుత్తి బళ్ళారి దేశం, ఓలమ్మే దానిరా స్వామి, ఓలమ్మే దానిరా.
ఏ గుత్తి బళ్ళారి దేశం, ఓలమ్మే దానిరా బాబు, ఓలమ్మే దానిరా.
గుత్తి బళ్ళారి దేశం, ఓలమ్మే.
గుత్తి బళ్ళారి దేశం, ఓలమ్మే దానిరా బాబు, ఓలమ్మే దానిరా.
గుత్తి, గుత్తి, గుత్తి.
బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బళ్ళారి దేశం.
ఏయ్.
నా ప్రాణం కాపాడుతున్నా.
ఏ అప్పయ్య, చూసుకుని కొట్టుకో.
ఎలా?
లేకుంటే పోతావు.
లేకపోతే నా సొమ్ము పోతుంది, నీ మొగుని సొమ్ము ఏమన్నా?
లేకపోతే నా బట్ట గుప్పిన బట్ట బేవసిన బట్ట ముచ్చిన బుట్ట ఆడిన బట్ట.
నువ్వేమన్నాను?
ఆ.
నన్ను అట్లా అనొద్దు నువ్వు.
ఎలా? యాలరా?
నేను అట్లా కాదు.
నీకు లేదంటే?
ఏంటి? బుద్ధి లేదు.
బుద్ధి లేదు.
బుద్ధి ఉందమ్మా. పాపా?
ఏరా?
యా ఊరండి పాప మీది?
వెనక తిరగపోయా.
ఎలా?
తిరుగు.
ఎలా?
ఏమి సాకిండ్రు మీ అమ్మ నిన్ను?
యాలే?
పిర్రే లేదే వెనక.
నాకు పిరకాడ పుట్టిందని లేకు.
ఆ రెండు పిర్లు చేరి ఒక పిర్ర కట్టుంది, ఒంటి పిర్ర కనకట్టుండవు.
అయ్యో, ఇన్నాళ్ళు బాగుండే.
ఆ.
ఏ తబలా కొడతా కొడతా అట్లా అయిపోయింది.
తబలాలు కొడితే చేతులు అరిగిపోలేదు కానీ పిర్లు అట్లా అరిగిపోతాయి.
అట్లా అయిపోయింది అమ్మా.
తలారి.
నాకు నువ్వే చెడుపు చేపించినట్లు. పాపా.
అంబరీష్ అనగా వెనక్కి అరిగిపోతాంది, ముందు వస్తుంది.
ఆ? పాపా.
ఏమప్పయ్యా?
అలాగే తెలుపు పాపా, యా ఊరు మీది?
మా ఊరు యావదంటే?
యా ఊరు?
మా ఊరు ఆంధ్రాలో.
మీ ఊరు. ఆంధ్రాలో.
అనంతపురం అవతల.
అవతల.
గుంతకల్లికి అవతల.
యువతల.
మధ్యలో గుత్తి.
గుత్తే.
గుత్తే. గుత్తి.
గుత్తు గుత్తే.
టీ, టీ.
లే, ఉత్త గుత్తే.
గుత్తిరా?
లే, ఉత్త గుత్తే, పప్పు గిత్తే.
లే నా బట్ట, మా ఊరు గుత్తి.
అబ్బా, యా నా కొడుకు మీ ఊరు పేరు పెట్టి నా కొడుకు.
అదే వెంకటేశన్న.
మా ఊరు చూడు ఎట్లుందా?
యావది?
దేవరంక నీ యావ.
ఓ, మాది ఉంది ఆంధ్రలో గుత్తి.
అవన్నీ గుత్తి కట్టలాకి పెట్టినా.
ఏరా?
యాడది గుత్తి మీదే?
మాది ఆంధ్రాలో.
ఆంధ్రాలో?
అబ్బా. నాకు సిగ్గు స్వామి.
అవన్నీ సిగ్గు సిమ్మటా?
ನಾನು ಹೇಳಲ್ಲ.
ಹೇಳಲ್ಲ.
ನಿನ್ಗೆ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ನನಗ್ ಕೊಡ್ಬೇಕು.
ಏನು?
ಅದೇ, ಖರ್ಚು ಐತಂది.
ఇస్తాకనే?
నిన్ మగోళ్ళకి సేపిడిసలేదప్పయ్య. నీ మగోళ్ళకి సేపనరా?
సేపు ఇడిపో, పొద్దున్న పిండుకొని పోయి డైరీకి ఏవుతుంది సేపు ఇడిసి వెళ్తాను.
ఏయ్, అట్లా మగన బట్టు నా బట్టలేడు ఈ ఊర్లో.
ఉన్నారు.
ఎవరల్లో?
ఒకరే ఊరు.
ఎవరప్పా?
ఒక ఈడ కూర్చున్నారు చూడు.
ఇద్దరు ఉన్నాను చూడు.
ఆ ఎక్కువ బ్యాటరీ వీక్ అయిపోయి 2 ఏళ్ళు అవుతుంది నుండి అప్పయ్యా.
2 ఏళ్ళు. పాపా.
ఏమి?
మీది గుత్తి?
మాది గుత్తి.
మాది ఎవరు అనుకోండి?
యా ఊరు?
మాది గుత్తి. కావాలంటే చూసుకున్నాం కదా.
Really? Is it?
Obviously.
నాకు చూపి అట్లయితే.
ఏంది, ఆధార్ కార్డు చూడు.
ఆ?
ఆధార్ కార్డు.
చెప్పట్లా, నేను మా అన్న ఇద్దరు అట్లా ఎవరికి చూసేలేదప్పయ్యా.
మీరు చూడద్దు.
మావే చూస్తారంతా. ఏమన్నయ్యా?
మీది గుత్తా?
మాది గుత్తే.
నీ పేరు?
నా పేరా? అప్పయ్యా, నా పేరు ఈ చుట్టుపక్కల 16 పల్లెల్లా అందరూ నన్నే ముద్దుగా ఏమంటారంటే ఎవరా ఎవరా మాటలు గట్ల అనరు.
16 పల్లెల్లా? అందరూ ముద్దుగా బుద్దుగా మామిడికాయ.
My name is Susmita.
Your name is? Your name is?
Susmita.
నీ పేరు?
నా పేరే.
నా పేరు ఏం పేరు?
నీ పేరు?
పిసుకుతా.
ఏడిదే?
మైదా పిండి.
ఓ నా బట్ట.
సుస్మిత.
పిసుకుతావులే మా గుంతోట్ల పిండి.
యాడ గుంతోట్లు ఉండేది? యాడ మాకు గుంతోట్ల?
వేరే సందర్భంలారా?
ఏయ్, బాగేపల్లి ఉండేది.
ఓ నా బట్ట, బస్ స్టాండ్ పక్కనే ఉంది మా ఊర్లో అక్కడ బుగ్గు.
అవునా, సరే.
తలారి.
పాపా.
మా పేరు ఇంకా ఒకటి ఉంది.
ఇంకేమే?
నా పేరు?
నీ పేరు?
నా పేరు ఏమంటే?
ఏం పేరు పాపా?
సుర్సుర్జానా.
ఆ?
నాది పేరు సుర్సుర్జానా.
అదంటే అగ్గబుల్ల కట్ట సురసుర అని పెట్టుకోండి.
యాలప్పా?
నీ పేరు సురసురా? నా పేరు ఏం పేరు అనుకోండి?
ఏం పేరు?
నీ పేరు? నీ పేరు?
నా పేరు సుర్సుర్జానా.
నా పేరు ఏం పేరు అనుకో?
ఏం పేరు అప్పయ్యా?
సర్సర్జన్న. సర్సర్జన్న.
ఓహో. మూసుకోపో.
ఏందే? నువ్వు మూసుకో.
ఏంది?
నోరు.
నువ్వు కూడా. తలారి.
పాపా.
మరి మా ఊరు పేరు చెప్పాను.
అవు.
మరి నేను చేసే పని పాటలేమో తెలుసునా?
ఏం పని పాటలు పాపా?
అట్లా సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మ.
దేవా. ఓ సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మ, సుందర దాదమ్మ.
అప్ప నవలి గన్నోల చీరల కట్టేటి మంతరసానమ్మను. నేను సుందర
నవలి గన్నోల చీర కట్టేటి మంతరసానమ్మను, సుందర దాదమ్మను.
అవురా, 3 నెలలురా గర్భరాలికి కానుపు చేసేటి నేను.
ఓ 3 నెలలురా గర్భవతికి కానుపు చేసేటి నేను మంతరసానమ్మ.
తలారి.
పాపా.
సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మంటారు.
ఆహా.
3 నెలల ముచ్చ కానుకలు కాబట్టి 9 నెలల నవ కానుపుల దాకా కానుపు చేసే మంత్రసానమ్మ అంటే నేనే.
అంటే 3 నెలల ముచ్చ కానుపుల నుంచి 9 నెలల నవ కానుపులు చేసే మంత్రసాని అంటే నువ్వే.
నేనే.
ఓయ్ పాపా.
ఏమప్పయ్యా?
మీది ఆంధ్రానా కర్ణాటకనా?
No, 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 no. Andhra Pradesh.
Andhra కదా?
Yes.
మీరు ఆంధ్రాలో మీరు ఎట్లా చేసేది కానుపులు?
ఆంధ్రాలో?
ఆంధ్రాలో.
అందులో మా గుత్తిలో. ఎలా?
ఆ పేరు ఎత్తద్దక్క నువ్వు.
యాలప్పా?
మాకే గుత్తికి అయ్యేదో.
నాకు తెలుసులే.
ఎలా?
నా కళ్ళ నేను చూస్తే తుల్లు అని.
నీ మగ మీ తుల్లు కాదు, కుల్లవే.
కుల్లే. నాకు నేలకు వచ్చిన ఎత్తులే.
చెప్పు.
ఏం తెలుసు?
పాపా?
ಅವ್ರು ಏನ್ తలారి.
ఎట్లా మీ ఆంధ్రాలో?
మా ఆంధ్రాలో గర్భ మనుషులకంతా చెవులకి ఎర్రగడ్డలు కడతాం.
ఆంధ్రాలో గర్భ మనుషులకి ఏమేరగడ్లు?
బళ్ళారి ఎర్రగడ్డలు.
ఎవరు?
గర్భ మనిషికి.
యాడా?
గర్భ మనిషి చెవులకి రా.
చెవులకి.
ఎస్.
ఒక మనిషి.
ఏమప్పా?
ఆమెకి ఎర్రగడ్డలు కట్టేసి మౌనుకు రెండు ఉర్లిగడ్డలు కట్టేసి బాబా.
ఆ, ఎలా?
కాంపౌండ్ మింది కల్లాడించుకోను.
లేరు నా బట్ట.
తోతిదా?
ఇంకా ఉన్నాయి.
ఇంకెట్లా?
తర్వాత నడాలకి సిర్రాలు కడతాం.
అంటే?
రాగరాయిలు.
ఏ పక్క?
ఈ పక్క నడానికి ఒకటి, ఈ పక్క నడానికి ఒకటి.
ఓ, ఒక పని చెయ్యి.
ఏమి?
ఆమెకి రాగరాలు కట్టేసి మౌనుకు గుండ్రాయి కట్టే బాబా.
కట్టేసి యాడా?
ఇట్లా నా సాంబ్రంగా ఇట్లా కదిరిదంగా ఇడుచుకొని వేసి అమ్ముడు గూర్లు ఇచ్చిపెట్టేయండి.
ఆ. రే, నార్మల్ డెలివరీ అయినట్లు చేస్తే.
మళ్ళా ఇంకెట్లా?
తర్వాత మిద్దెకి నిచ్చెన ఇస్తామా?
ఇచ్చినేసి
గర్భనిసి ఎక్కుతా ఒక బిడ్డని, దిగుతా ఒక బిడ్డని కానం చేస్తాం.
అట్లా మీ కల్లా.
యాడ ఏం వస్తాను లేకపోతాండవా? నీకు ఆడోళ్ళంటే భయం, నాకు మగోళ్ళంటే అలర్జీ.
పాపా.
నాకు మగోళ్ళు వాసన ఏందబ్బయ్య.
ఎట్లా మీరు ఆ మిద్దికి నిచ్చినేసి?
మిద్దెకి నిచ్చినేసి గర్భనిసి ఎక్కుతా ఒక బిడ్డని, దిగుతా బిడ్డని కానం చేస్తాం.
మా కల్లా కర్ణాటకలో చాలా మేలు కదా.
ఎట్లా?
నా సాంబ్రంగా రోడ్ల పండేస్తాం, రోలర్ ఎక్కిచ్చేస్తాం.
ఏ నా బట్ట అట్లా చేస్తే తల్లి బిడ్డ ఇద్దరు పోతారు సన్నసిన బట్ట.
ప్రెగ్నెంట్ అయిపోతుంది. అయిపోతే ఆయమ్మ పోతుంది, మీ అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ.
లేరు నా బట్ట, నువ్వు ఇరిస్తే ఎక్కించి దోశ ఉన్న కట్టండవు.
నేను టిప్పర్ ఎక్కించేయాలా?
నువ్వే పడరా, నువ్వు పడితే టిప్పర్ పడినట్లే ఉంటుంది ఇంకా.
పాప, మా కొండమ్మని పిలుచుకొస్తా, కారణం చేస్తావా?
ఏది?
కొండే.
యాకొండమ్మా?
అమ్మే.
యాయమ్మమ్మా?
పాల్గొండ పరిపాలన చేసి చిన్నారెడ్డి భార్య శీలమ్మ కొండమ్మ.
చిన్నాగిరెడ్డి భార్య శీలం కొండమ్మ కానం చేసేదానికి నన్ను పిలిచిండేది.
లే ఏ అత్వ రాకు లే రాయి లే లే పిత్రమాగముదా ఎల్రా ఈ బూదుమా.
రాయే.
ఎలా?
వే అంటే నువ్వు కట్టుకుంటావా, నువ్వేమైనా పెట్టుకుంటావా, నువ్వేమైనా లవ్ చేసింటివా, నువ్వేమైనా పెట్టుకుంటావా, నీ చుట్టూ రాలా, నీ పెళ్ళం, నీ లవర్, నా పట్ట.
నాకేమి కాదు నువ్వా?
ఆ, నేనెవరు?
మా బావ ఆంటీ.
ఆ,
ఎవరు నువ్వా?
నేను ఆంటీ కాదు, నేను అవ్వ.
అవ్వ నువ్వా?
తలారి.
వెంకటలక్ష్మి మమ్మీ మా యవ్వ ఆశపల్లి వెంకన్న పెళ్ళాం నువ్వా?
ఆ, ఏ మీ కొండమ్మకు నేను కానం చేసేలే.
పాపా. ఎలా?
యాడంటే ఇంతకు ముందు ఆడ కానం చేసినాను అబ్బయ్య. మంత్రసానమని గౌరవంతో అంతాకు ఒక చీరకు సొమ్ము సొత్తు దుడ్డు కానీ దవస దాని కానీ ఏమి ఇచ్చిందిలే. How can I do?
2024 నుంచి ఎవరుండ్రే నాకు తెలీదు. ఇప్పుడు 2025 సెప్టెంబర్ 13.
అబ్బా.
నీకేమన్నా తక్కువ వస్తే ఏ పదేమో కదా, 14.
ఆ, ఆ, ఆ.
నీకేమన్నా తక్కువ వస్తే నా సాంబ్రంగా వస్తే గుట్టలేక దూసి పంపిస్తా.
ఏంకే? ఏంటి?
రాగులు, వడ్లు, జొన్నలు, కొర్రల బియ్యము.
నేను రాగులు ఒట్లు అట్లా ముట్టేదానికి ఏమనుకుంటాండవు?
ఏమే?
నాకు అట్లా రాగులు ఒట్లు అంటే నచ్చదు.
ఇంకేంటి కావాలా?
అన్నయ్య, నాకు బెల్లం ఒక మూట పెట్టమను మళ్ళీ.
ఆ? మననే కరిగిపోయిందిరా.
ఎప్పుడా?
మూడు మూటలు బెల్లం బొత్తులు.
నువ్వన్నా పెట్టుకోవాలి, లేకపోతే మేము ఎప్పుడన్నా పెట్టుకున్నావు? ఏ రేకుడా, రారా ఇక్కడ.
వస్తానన్నా.
తలారి,
చెప్పినప్పుడు ఆపే.
నేను కానుపు చేసి వెళ్ళిపోతాను. మళ్ళా ఇంక నీకు సిక్తానో లేదో. నీకేమొద్దా?
నాకు నంబర్ కావాల.
ఫోన్ నంబరా? నా ఫోన్ నంబరే కదా, చెప్తా కొట్టుకో.
ఆ?
నాది ఫోన్ నంబర్ చెప్తా కొట్టుకో.
ఫోన్ అదేనా? చెప్పు పాపా. చెప్పు.
నా నంబరు చెప్తా కొట్టుకో.
చెప్తా. ఫోన్ నంబర్ చెప్పు తీసుకొని కొట్టుకో.
లే, అట్లా కాదు.
ఇంకెట్లా?
నా ఫోన్ నంబరు చెప్తాను, ఫోన్లో కొట్టుకోండి.
నువ్వు సడా విరిగిపోతుంది.
ఏయ్!
చెప్పుతో కొట్టుకోవాలంట.
పరుపు తిప్పేసి నానబెట్టినట్లు పెట్టేస్తాను అట్లా నీకు మళ్ళా.
చెప్పు. నువ్వు చెప్పు పాపా.
నేను పెట్టిస్తాను అంతేనబ్బయ్యా. తలారి.
నంబర్ చెప్పు.
వేసుకుంటావా?
ఆ, వేసుకుంటాను.
నా నంబరు.
నీ నంబరు?
1.
ఆ?
నా నంబర్.
ఏది స్టార్టింగ్లోనే?
వన్నే.
ఎత్తుకుంటాను.
ఎత్తుకుంటానట్లే.
ఎత్తుకుంటాను.
ఎత్తుకుంటానట్లే.
ఎత్తుకుంటానట్లే.
ఎత్తుకుంటాట్లే వన్నే.
వన్.
నువ్వు ఏది అట్లా?
నువ్వు వేసిన.
వేసినావా?
వన్ అయ్యా.
రెండు మళ్ళా. అట్లే.
రెండు. వెనకనే.
వెనకనే రెండు.
వెనకనే.
వెనకనే.
రెండు అయ్యా.
నా వెనక రెండే.
ఆ, మళ్ళా?
మళ్ళా మూడు.
అట్లే.
వెనకనే.
మూడు.
మూడే.
వెనకనే.
నీ మూడే కదా?
వెనకనే మూడు.
అట్లే.
ఇంక చెప్పు.
నా వెనక రెండు అయిపోతారు, నీ ముందు మూడు కొట్టేస్తా అట్లా.
ఆయా, మూడు ఆయా.
తలారి.
ఇంక ఏడు నంబర్లు చెప్పు, మూడు నంబర్లు ఆయా.
ఏంది?
ఏడు నంబర్లు చెప్పు ఇంకా.
నా మూడే.
ఏ, నరేంద్ర మోదీది కూడా లేదే? మూడు నంబర్లు.
ఎస్. Very simple. నా మూడే నంబర్లే.
అవునా?
అవు.
పోతే పని, నా నంబర్ ఉందా నీ దగ్గర?
లేదప్పయ్య, డిలీట్ అయిపోయింది.
ఇది తీసుకో. నా నంబర్. నా నంబరా?
ఆ, చెప్పు.
మాది ఎత్తుకుంటానట్లా వన్నకు పోతాము.
మరి?
నా నంబర్ చెప్తానా?
చెప్తూ.
చెప్తా కొట్టుకో.
ఆ? ఏయ్, పుచ్చకాయలు పేలిపోతాయి మళ్ళా.
కొట్టుకోక.
హుషారు.
మాది ఎత్తుకుంటానట్లా వన్న కాదు.
చెప్పు.
ఎత్తుకుంటానట్లా 9కి వెళ్ళిపోవాలి.
9.
అట్లా 6కి వచ్చే.
6.
అట్లే మళ్ళా 8కి వెళ్ళిపో.
8.
అట్లా 7.
ఓ, 7. సరే.
ఆయన.
నాకు 7 అంటే చాలా ఇష్టం తెలుసునా?
ఆయన 7.
ఆ, 7.
ఇంకో 7.
అప్పుడు రెండు సార్లు 7 అంట.
ఇంకో ఒకటి 7.
ఓ, మూడు సార్లే.
అట్లా ఇంకో ఒకటి 7.
నాలుగు సెవెన్.
ఓ, నాలుగు సెవెన్లు ఇటు పాటికి సెట్ కావాల్సిందే.
ఏ? నాలుగు సెవెన్ చేసి ఎట్లా సెట్ అవుతుంది? నా బాట గుగ్గు నా బాట.
అట్లా వేసుకో, వేసుకో.
అబ్బా.
98, 98, 98, 8, night, tight, 5.
8, 8, tight, ఏం టైట్, ఏం నైట్?
8, 8, 9, 9, 8.
8, 8, 8. ఏం నైట్ రా?
8.
నైట్ 8 అంటే?
8 నైట్ కాదా?
8 నైట్ ఎవరా?
కాదమ్మా.
నా బట్ట.
8.
8.
నైట్.
అట్టుగా మాట్లాడుతూ నా బట్ట లేకుండా నీకు కోసి పారేస్తాను అంతే మళ్ళా.
లే, కోసి పారేసి రోడ్లోకి వేసేయ్.
ఎలా?
ఆ SSBS తొక్కించుకొని వెళ్ళిపోయినా. లే, కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది. బాణీలోకి వేసి బజ్జీ చేసుకో. ఆఫ్ చేయి.